Welcome back to VYAVASTHA NEWS. మార్పు కోసం మన ప్రయత్నం. గణేష్ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా గుండాల మండల కేంద్రంలోని బీసీ కాలనీలో భగత్ సింగ్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన గణేష్ మండపం వద్ద మాదరబోయిన నరసింహ మహేశ్వర్లు గారు అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ జెడ్పీటీసీ సభ్యులు మందడి రామకృష్ణారెడ్డి గారు విచ్చేయగా వారికి ఉత్సవ కమిటీ సభ్యులు సాల్వాతో సత్కరించి ఘనంగా సన్మానించారు. మరియు అతిథులుగా మాదరబోయిన శ్రీనివాస్, పొడిశెట్టి వెంకన్న, సుధగాని రామచంద్రయ్య, మాదరబోయిన రామ్మల్ పాల్గొన్నారు. వీరికి ఉత్సవ కమిటీ సభ్యులు సాల్వాతో సత్కరించి సన్మానం చేశారు. తదనంతరం కమిటీ అధ్యక్షులు దేవనబోయిన మల్లేష్ మాట్లాడుతూ ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ సభ్యులు కొడపర్తి శేఖర్, ఎలకట్టి ప్రశాంత్, ఎలకట్టి ఐలయ్య, దేవనబోయిన శోభన్, అవిరేండ్ల సతీష్, పండుగ ఉపేందర్, మాదరబోయిన రాజు, మాదరబోయిన రేవన్ తదితరులు పాల్గొన్నారు.
ఇటు కూడా కవర్ చేద్దాం జరా.